హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ప్రీవియస్ ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇవంతా సెట్ అంతా యూఎస్కి పంపిస్తున్నాను అనమాట లగేజ్ మా అక్కకి. ఇక్కడ నుంచి ఒక సూట్ కేస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. సో ఈ సూట్ కేసులో ఈ మొత్తం లగేజ్ అంతా సర్ది పంపించాలన్నమాట అమెరికాకి. బేసిక్గా మనం యూట్యూబ్లో వీడియో చూసినప్పుడు మనకి రేర్గా కనిపించేవి ఏంటంటే, నాకు india నుంచి వచ్చిన పార్సిల్ అని అమెరికా వాళ్ళు ఎక్కువగా పెడుతుంటారనమాట, యూఎస్లో ఉండే ఇండియన్స్. ఆ పార్సిల్ ఇప్పుడు india నుంచి ఎలా వెళ్తుంది, అసలు ఏమేమి పెడుతున్నాము, ఏం చేస్తాము అనేది ఈ వీడియోలో చూసి చెప్తాను మీకు. ఇక్కడ నుంచి డ్రెస్సెస్ ఏదైనా పంపించేటప్పుడు డ్రెస్సెస్కి ఏమైనా ట్యాగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసి పంపించాలి, లేకపోతే కస్టమ్స్ దగ్గర ఆపేస్తారనమాట. మొత్తం వాళ్ళకి స్లిప్స్ అన్నీ చూపించాలి, ట్యాగ్స్ ఎంత పడింది ఏమేంటి అని. ఆ తలనొప్పి లేకుండా ఇక్కడి నుంచే ట్యాగ్స్ కట్ చేసేసి ఈ పార్సిల్ చేసేయచ్చు. సప్త సముద్రాలు దాటినా కానీ సూట్ కేసులో అడుగు భాగాన్ని న్యూస్ పేపర్ వేయడం మాత్రం మానము. ట్యాగ్స్ అన్నీ కట్ చేసి న్యూస్ పేపర్ వేసేసి అందులో ఒక దేవుడి పటం అయితే కంపల్సరీగా ఎప్పుడు పార్సిల్ చేసినా వేస్తానండి. ఈ ట్యాగ్స్ కట్ చేసేసి పెట్టేశాను కదా, సో ఇప్పుడు మనం లాక్ చేసేసేద్దాము. ఇది లాక్ చేసేసి లాక్ సిస్టమ్ ఉందన్నమాట ఈ బ్యాగ్కి. కీ కూడా సెట్ చేసుకోవచ్చు. ఫైనల్గా దీని వెయిట్ అయితే చెక్ చేయాలి. ఫిఫ్టీ ఎల్బీస్ కన్నా ఎక్కువ రాకూడదన్నమాట. మేబీ రాకపోవచ్చులేండి, అన్నీ లైట్ వెయిట్గానే ఉన్నాయి. అండ్ జ్యువెలరీస్ కూడా నేను అన్నీ సర్దేశాను. అండ్ సోప్స్ అండ్ బిందీస్ కూడా కొనుక్కున్నారు అక్క. ఇవన్నీ సూట్ కేసులో ప్యాక్ చేశాను. వాళ్ళ హస్బెండ్ వచ్చారనమాట, ఆయన చేత ఈ సూట్ కేసు పంపిద్దామని చెప్పి మేము ముందుగానే ప్లాన్ చేసుకుని రెడీ చేసుకున్నాము. సో ఈ సూట్ కేసులో ఏమున్నాయి, ఏం డ్రెస్సెస్ అక్క ఆర్డర్ పెట్టుకుంది, మొత్తం ఆన్లైన్ నుంచి ఆర్డర్ చేసుకున్నారండి. ఏమేం డ్రెస్సెస్ కొనుక్కున్నారు, సో అవన్నీ నేను డీటెయిల్ వీడియో అయితే ఒకటి తీస్తాను. So please do subscribe.